మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చాలా జ్యోతిష్యం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము అది ఏమిటి అన్నట్టయితే జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము స్తంభన అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సం సంబంధించినటువంటి విషయాలు కొన్ని గ్రహాలకు వక్రం మాత్రకమే ఉంటుంది కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకి వక్రము ఉంటుంది రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వాడికి లేదు సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది అది అది కూడా ఇంచుమించుగా ఇదే కోవకు చెందినటువంటిదే అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది ఆయన మాత్రమే అంగస్థ స్తంభ జరుగుతూ ఉంటుంది కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రిస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి అతిచారము అంటే ఏంటి వక్రము అంటే ఏమిటి అంటే ఒక ఒక రా ఒక గ్రహము దాని యొక్క పరిధి దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్ష్యలో ఒకే డిస్టెన్స్లో ఒకే దూరంలో ఉండవు కొన్నిటి యొక్క కక్ష్య చాలా చిన్నదిగా ఉంటుంది కొన్నిటిది పెద్దదిగా ఉంటుంది ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి బుధుడు వీళ్ళు ఉన్న చూడండి ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి కక్ష చాలా చిన్నదిగా ఉంటుంది అలాగే ఒక శుక్రుణ్ణో మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్దది ఉంటుంది ఒక ఒక వృత్తం పూర్తిగా రావాలి అన్నట్టయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది నిజానికైతే వక్రము అనేది లేదు కానీ ఫలితాలైతే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి వక్రం నుంచి చూసినా అక్కడి నుంచే ఏ స్థానంలో ఆయన కరెక్ట్గానే తిరుగుతున్నాడు కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుడి మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేసు యొక్క ప్రభావమే మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది ఇది వక్రము ఇక్కడ అతిచారం అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి కొన్ని అలాగే ఉంటారు కూడా అప్పుడప్పుడు వక్రించడం అనేది మామూలు అనుకోండి అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా అతిచారం అంటే ఒక రాశిలో సంవత్సర పాలం కాలం పాటు ఉండవలసినటువంటి ఆగ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అది వేరే విషయం ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు అంటే చరించడం అంటే తెలుసు కదా కదలటం అతిచారము అంటే స్పీడ్గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోతు చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునల్లోనే ఉంటారు మిథునలోనే సంవత్సరం కాలం ఉండాలి కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు తద్వారా ఫలితాలు ఏమైనా మారుతాయా మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఏ ఏ రాసులు వారికి పన్నెండు రాసులు కదండి ఏ ఏ రాసులు వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం అయితే దీనివల్ల మామూలుగా దేశమాన కాలం మరి పరిస్థితులకు వేరుగా ఉంటుంది రిజల్ట్ మామూలుగా జాతక రీత్యా మనుషులకు సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా ఈ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉన్నారు అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించే చెప్పుకోబోతున్నాం అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశిలోంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు కర్కాటక రాశిలో ఏ రాశి వారికైనా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు మేషరాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతోంది కాబట్టి నాలుగవ స్థాన ఫలితాన్ని ఇస్తారు అలాగే సింహం ఉంది ఐదో స్థా సింహం ఉందనుకోండి వృషభం ఉందనుకోండి వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి అది మూడో రాశి ఫలితాన్ని ఇస్తారు మిథునానికైతే రెండో స్థానంలో ఉన్నట్టుగా మనం పరిగణలో తీసుకుంటున్నాం కర్కాటకం మిథున తర్వాత కర్కాటమే కదండి అంటే రెండో స్థానంలో ఫలితాన్ని ఇస్తారు ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని మందికి డౌట్ ఉంది చాలామంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణం అయితే కానివ్వండి లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు లేకపోవచ్చు లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కావచ్చు చాలా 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 ఫోన్లు నాకు ఈ వక్రం గురించి ఈ అతిచారం గురించి ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలామంది ప్రశ్నించడం జరిగింది అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి అయితే వేరే ఎవరికో చెప్పాలని కాదు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం కానివ్వండి వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువుకు మిగతావన్నీ కూడా వెనక స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి ఇది మిగతా గ్రహాలన్నీ కుజుడు కానివ్వండి ఈ కుజుడు కానివ్వండి బుధుడు కానివ్వండి శుక్రుడు కానివ్వండి శని కానీ ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాలని సూచించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉండదండి అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనక రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఒక్కర గతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు కానీ ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటిది ఏంటంటే ఈ గురు సంచారం వల్ల అంటే అతిసా అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇవ్వబోతున్నారు అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఏమీ చొప్పించడం జరగదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే మీకు నేను చెప్పడం జరుగుతుంది ఇంకా ఇంకా దాటి ఒక్క మాట కూడా ఇప్పుడు చెప్పలేదండి చెప్పను కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా శాస్త్రాన్ని అందించాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు ఈ రాశుల మీద గురు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీకు మంచి ఫలితాలన్నీ విషయం తెలుస్తుంది మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే మంచి రిజల్ట్ కూడా చెప్పడానికి వీలవుతుంది ఇక్కడ మొదటి నుంచి మొదట మేష ధనసు రాశి వారికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో అంటే సప్తమ స్థానంలో సంచరించవలసినటువంటి గురువు అష్టమ స్థానంలో అతిచారం వల్ల నలభై తొమ్మిది రోజులు మాత్రం సంచరిస్తూ ఉన్నారు ఈ ఫలితాలు ఈ నలభై తొమ్మిది రోజులు స్థానంలో గురువు ఉండటం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటిది మనకి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ మీకు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి అక్కడ అంచుమించు స్థానం అనేటటువంటిది ఒక దుష్ట స్థానంగానే పరిగణిస్తూ ఉంటారు ఇక్కడ ఉండే ఫలితాలు కూడా దానికి అనుగుణంగానే ఉంటాయని అనుకుంటున్నా ఏదేమైనప్పటికీ శాస్త్రకారులు చెప్పిందే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి జాగ్రత్తగా వినండి చోర అగ్ని నృపభీతిశ భీర్యనాశనం నిష్ఠురం సాహసం క్రోధమస్తే క్రోధమష్ క్రోధమ అష్టమస్తే గురో భవేతు అష్టమస్తే అంటే ఎనిమిదవ స్థానంలో కనుక గురువు ఉన్నట్టయితే జరగబోయేటటువంటిది ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే చోరుల వలన భయం చోర అగ్ని నృప చోరుల వలన అగ్ని వలన రాజుల వలన భీతి భయం ఏర్పడుతూ ఉంటుంది తేజోహీనం ముఖంలో అస మనకి ఆ వర్చస్ అంతా పోతుంది అధైర్యం వచ్చేస్తుంది కఠినంగా మాట్లాడటం అంతా ప్రారంభమవుతుంది కోపం కూడా హద్దు మీరుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి లక్షణాలన్నీ కూడా అష్టమ గురు గురుసంచారం వల్ల కలుగుతాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు కాబట్టి ఈ విషయాలన్నింటిలో తగు జాగ్రత్తగా ఉండండి కోపాన్ని తగ్గించుకోండి అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకండి కఠినంగా మాట్లాడకండి ద వీలైనంత వీలైనంత వరకు ధన వ్యయాన్ని తగ్గించుకోండి అలాగే మాటలను కూడా వృధాగా పోనివ్వకండి అది పది మాటలు మాట్లాడవలసినటువంటి సందర్భంలో కూడా ఆలోచించి ఒకే ఒక్క మాట మాట్లాడండి దాని ద్వారా మనకి కొంత కొన్ని ఇబ్బందులు తగ్గుతాయి మధురం మ మధురంగా మాట్లాడాలి మృదువుగా మాట్లాడాలి మితంగా మాట్లాడాలి మిత భాషత్వం మృదు భాషత్వం ఇది చాలా ఇంపార్టెంట్ ఇది గుర్తుపెట్టుకోండి అంతే బాగాలేదు కాబట్టి వీరు తప్పకుండా ఈ నలభై రోజుల్లో గురుడు ఇది రోజు ఇంటి దగ్గర చేసుకున్నట్టయితే రోజు పదహారు సార్లు ఆ శ్లోకాన్ని చదువుకోండి మీరు ఏం చేస్తున్నారో దాన్నే లేదు గుడికి వెళ్తానంటారా రోజు వెళ్ళి ఈ మాత్రం శనగలో ఆ గురు ఎవరైతే ఉన్నారో నవగ్రహాల్లో వారి పాదాల దగ్గరిని శనగలు వేయండి నలభై తొమ్మిది అయిన తర్వాత పావు కేజీ తీసుకుని బ్రాహ్మణికి దానం ఇచ్చేసి ఆ సంకల్పం చెప్పించుకొని ఈ యొక్క ఎనిమిదో స్థాన దోషాన్ని నివృత్తి చేసుకోండి అంతా సక్రమంగా జరుగుతుంది తదుపరి మళ్ళీ మీకు సప్తమ స్థాన ఫలితాలు వస్తాయి సప్తమ స్థానంలో కూడా ఆయన చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తారండి చదివి ఇంకారు కూడా కలదు కేవలం నలభై నలభై తొమ్మిది రోజులు అంటే నెల పదిహేను రోజులు పెద్ద ఏం కాదు ఇది మన వంద సంవత్సరాల జీవితకాలంలో నలభై తొమ్మిది అనేది పెద్దగా పరిగణలో తీసుకుని బాధపడిపోయే పరిస్థితి ఏం కాదు శోభం బుయాప్తు